Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి ఊపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో ఫంక్షన్ బ్లాగ్ షేర్ చేశాను కదండి. ఇవాళ వీడియో దాని కంటిన్యూషన్ అనమాట. దాని కంటిన్యూషన్ అని అంటే అదే అర్ధరాత్రి నుంచేనండి. ఎందుకంటే టైం కూడా అప్పుడు పావు తక్కువ ఒంటి గంట కావస్తుంది. అప్పటికి కూడా ఇంకా ఎవ్వరం పడుకోలేదు. జస్ట్ అందరం చేంజ్ చేసుకొని కూర్చొని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం అనమాట. అత్తలు, మేము, మా కజిన్స్ అందరము ఇంకా అందరం కలిసి బయటకు వెళ్దాము అని మేము మా కజిన్స్ అనుకున్నాము. అత్త వాళ్ళంతా పడుకుంటామన్నారు.
Hi friends.
Hi friends.
ఏ ఫ్లాష్ మ్యాన్, ఏ ఫ్లాష్ మ్యాన్, ఏ ఫ్లాష్ మ్యాన్ ఇలా వచ్చి
Hi మెరుపుతీగ.
బాబు అందరు చాలా చాలా వచ్చేస్తుంది.
చెప్పండి.
సపోటా స్మెల్ వస్తుందా?
క్రీమ్ స్టోన్ ఐబాకో
అడిగాను ఎక్కడ ఉండమంటాడు. సిరిపురం దగ్గర ఉండదట.
సిరిపురమా? మేము ఇదిగోడు రెండు కార్లు,
సూప్స్ ఉంటాయి అంటున్నాడు. అక్కడ స్టోన్ ఉండదు కానీ సూప్స్.
ఇదొకడ ఇదొక కార్, ఇదొక కార్,
ఫోన్ చేసి ఒకసారి బరువు తెలుసు నీకు ఎవరన్నా అక్కడ.
రెండు కార్లు. టైం ఎంత? ఒంటి గంట అయింది కదా. నీ వాచ్ చూపించు.
13.
ఆహా, చీకట్లో కనిపించట్లేదు.
13.
13.
అదే క్రీమ్ స్టోన్ అక్కడ ఉంటుంది, సూప్ తీసుకునేట్టుకు వచ్చేసాను.
ఇదిగో టైం చూడండి. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
బ్యాకప్.
ప్యాకప్పా?
నేను ఎలా మాట్లాడలేదే నువ్వు,
అదే
ఇలా అనలేదే నువ్వు.
లేదే. అప్పుడు ఫైనల్లీ ఒక బండి పట్టుకున్నాం. ఎక్కడ ఏం జంక్షన్ ఇది? ఇక్కడ ఉంది కదా. ఇగో అది
మాలేశ్వరం ఏదో
ధవళేశ్వరం కాదు, అది మిలీనియం సిరిపురం అని ఉంది.
ఏదో ఒకటి మరీ డిఫరెంట్.
చాయిసా వస్తున్నాం.
పెద్ద మరి అందరూ
చేర్స్.
ఇలాంటి రెడీగా ఉంటుంది.
మీ ఇద్దరు ఒకటే కదా, మీ ఇద్దరు చూపించండి.
మేము ఆల్వేస్
మీ ఇద్దరు మీకు మట్కా కుల్ఫీలు ఇద్దరు ఒక చోట రండి అమ్మా.
ఇక్కడ
ఇగో ఏది? ఆగో వాళ్ళిద్దరు చేర్స్. నీదేంటి?
సోలో చాకోబార్.
ఓ
ఉండదు వస్తాడు.
ఏడి నీదేటా?
ఏం పట్టుకొచ్చారా?
ఇక్కడ
తినవా?
నువ్వేం తీసుకున్నావు?
ఏమన్నా ఇంకా తినలా.
వీళ్ళు ఇంకా సెలక్షన్ దగ్గరే ఉన్నారు.
అక్కడికి వెళ్ళి తింటాం.
కాదురా, ఏం తీసుకోరా?
వాళ్ళు ఇంకా సెలక్షన్ దగ్గరే ఉన్నారు.
ఇక్కడ కాదు తినేది.
తీసుకో. టైం పడుతుంది. నువ్వు తీసావా?
మనిషి కురుస్తుంది. ఏ 1 2 3.
రెడీ 1 2 3.
మీరు ఓవర్ యాక్షన్.
Ice cream.
ఏంటి ఐస్ క్రీమ్ పడితే తాగుతావా?
అయ్యో ఈడు జోక్ చెప్పాలి అదే. ఈడు కార్
మీకు అర్థమైంది కదండి అందరం కలిసి బయటికి ఎందుకు వచ్చామో, ఐస్ క్రీముల కోసం వచ్చామన్నమాట. అండ్ ఆ ఐస్ క్రీమ్లు ఆఫ్ కోర్స్ మేము వచ్చింది ఒంటి గంట కదా బయటికి, అన్ని షాపులు క్లోజ్ అయిపోయి ఉన్నాయన్నమాట. మొత్తం రోడ్ అంతా వెతుక్కుంటూ వచ్చాము, మొత్తం అన్ని క్లోజ్ అయిపోయి ఉన్నాయి. బట్ ఇక్కడ ఈ సిరిపురం జంక్షన్ దగ్గర మాత్రం దొరుకుతుంది అని అంటే ఇంకా అక్కడికి వచ్చేసరికి అక్కడ ఒక బండి దొరికిందన్నమాట. మళ్ళీ ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకొని మళ్ళీ అక్కడ తినకూడదు, అక్కడి నుంచి మళ్ళీ బీచ్కి వెళ్ళాలన్నమాట. బీచ్లోనే ఐస్ క్రీమ్ తినాలి, బీచ్లో దగ్గరే వాక్ చేసుకుంటూ తినాలి అన్నది మా ప్లాన్ అనమాట. సో అందుకని మళ్ళీ అఫ్ కోర్స్ వింటర్ కాబట్టి అంత త్వరగా మెల్ట్ అయిపోలేదులేండి. అండ్ that అర్ధరాత్రి కాబట్టి ఇంకా చల్లగా ఉంటది కాబట్టి మెల్ట్ అయిపోలేదు. ఇంకా అందరం బీచ్ రోడ్కి వచ్చి అక్కడ ఐస్ క్రీమ్ తిని ఇంకా సరదాగా అలా ఇసుకలో వాక్ చేసుకుంటూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. అర్ధరాత్రి అయినా సరే ఎవరు ఎనర్జీ లో అవ్వలేదు, అందరూ ఫుల్ హ్యాపీగా ఎనర్జెటిక్ గా ఉన్నాం అనమాట. కబుర్లు ఆడుకుంటూ ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దాం ఇంకా రకరకాలు చేద్దాం అని చెప్పి ఫైనల్ గా ఇంకా రీల్స్ చేద్దాం అని చెప్పి కింద మీద పడి రీల్స్ చేయడానికి ప్లాన్ చేసాము.
క్రాబే బేబీ కానీ
స్టాండర్డ్ కదా అది.
She's enjoying.
ఏ లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
లోపలికి వెళ్ళిపోద్ది, భయపడిపోయి వెళ్ళిపోద్ది.
She's going. మీ సావు మీరు సావండి అని వెళ్ళిపోతుంది అది. Tata bye bye.
ఏ దాన్ని ఎందుకు లేపుతావు? అది వెళ్ళిపోయింది అది లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ బాగానే
ఫస్ట్ స్టెప్ పక్కకెళ్దాం, ఇది కాదు.
ఫస్ట్ స్టెప్ ఇది కాదు, చెయ్యం. ఇక్కడ నుంచి నెక్స్ట్, ఇక్కడ నుంచి.
ఇప్పుడు ఓకే, ఐక్యం కమ్మి దాకా ఉంటుంది జుట్టు పైకి. ఇప్పుడు సైడ్ జరగాలి.
మనిద్దరం మళ్ళీ
ఇగో ఏకం కమ్మందా అంటే ఇది.
ఇదే.
ఇప్పుడు
అయ్యో వస్తావా వస్తావా?
మారదాం మారదాం.
ఇగో ముత్యమా ముత్యమా, ఇగో
ముత్యమా ముత్యమా.
పాస్ చేయరా, పాస్ చేయ అన్ని స్టెప్ అంతేనా?
లేదు,
Right first, right.
Right first.
ఏం లేదు.
ఇదేం లేదు.
రెడీ.
మాయా మాయా మైకం కమ్మిందా
ఇదిగో రారా,
నిన్ను నన్ను ఏకం కమ్మందా.
ఆగండి మళ్ళీ మళ్ళీ
ఎలా ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఏంటి
ఒక రౌండ్ తిరిగితే అయిపోతుంది కదా, లేకపోతే గుద్దుకుంటున్నాం.
అంతే అంతే. సరే లాస్ట్ ఓకే ఎవ్రీబడి. నువ్వు ఒక్కడోటి అయిపోయినట్టున్నావురా.
ఏ నలుగురు ఇక్కడ 2 2 2 మారాలి కదా.
2 2 2 4 ప్లేసులు కూడా మారాలి.
మేమైతే మారిపోతున్నాం మామూలుగా ఇలాగా.
మేము మారుతున్నాం.
వాళ్ళు ఎలా మారుతున్నారు?
వాళ్ళిద్దరు నేను మారుతున్నాను అనమాట.
ఓకే, ఒకసారి ప్లే చేయండి.
Okay, play play.
Rehearsal 2.
కొంచెం ముందురా రా, కొంచెం ముందురా.
ఏ ముందురా కొంచెం.
Start right.
1 2. మళ్ళీ లెఫ్టా?
ఆపండి ఆపండి ఆపండి.
Continue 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 continue. సరే నెక్స్ట్ స్టెప్ చూద్దాం.
వెళ్ళరా రారా. లెఫ్ట్
అయిపోయి మళ్ళీ
వచ్చిందా? అగో ఇదే ఏంటది మళ్ళీ.
ప్రియతమా ఇది
నీ ప్లేస్కి వెళ్తావు కదా, ఈ కాల్ ఉందా కిందకి వెళ్ళి అంతేరా. ఇలా బండి తీసి
Come on come on come on.
Bike తప్ప.
మనీ ఎవరైనా కొడతా అన్నారా నేను?
మళ్ళీ చేంజ్ చేంజ్
ప్రియతమా
పరువమా పరువమా
Okay okay okay
Right side, okay everyone.
ఏకం
ఇలా పెట్టు, అంతే అంతే. క్లాప్.
పరువు అమ్మ.
పరువమా పరువమా.
అర్థమైంది కదండి మీకు. ఒక 15, 20, 25 టేకులు చేసినా సరే ఎంతకి కోఆర్డినేషన్ సెట్ అవ్వట్లేదన్నమాట. ఎవరిదో ఒకరిది ఏదో ఒక స్టెప్ మిస్ అయిపోతుంది. ఇంతమంది చేయాలంటే ఆబ్వియస్లీ సింక్ అవ్వాలి కదా. మళ్ళీ ఇందులో చాలా మంది నాన్ డాన్సర్స్ ఉన్నారు. సో ఎంతకి సెట్ అవ్వట్లేదు నేను అనుకున్నాము. అండ్ మా సమంత్ మాధవక్క, సమంత్ ఏమో ఆడియో ప్లే చేసే డ్యూటీ అండ్ మాధవక్క ఏమో వీడియో తీసే డ్యూటీ అనమాట. వాళ్ళిద్దరు అస్సలు డాన్స్ చేయరు. సో అందుకని వాళ్ళిద్దరూ ఆ డ్యూటీ తీసుకొని మా 8 మంది మేము మా 8 మంది మేమేమో కింద మీద పడి ఏదో చేయడానికి ట్రై చేసాము. ఇంక ఈ మరీ ఇన్ని స్టెప్పులు ఉన్నాయి, కోఆర్డినేషన్ కుదరట్లేదు, will find something simple అని చెప్పి ఇంకొక రీల్ ఎత్తుక్కున్నాం, ఒక సింపుల్ రీల్.
వినిపించట్లేదు రా, దగ్గర రా సంబంధం.
వాచ్ చూసుకుంటాను. ఎస్, ఐడియా బాగుంది. వాచ్ ఫస్ట్ రైట్ సెకండ్ లెఫ్ట్ తర్వాత రైటా?
దగ్గర. ఓకే రెడీయా? ఏదైనా నన్ను పర్లేదు, లేకండి అందరు రండి రండి.
వస్తుందా?
ఇంకా చివరికి ఇది కూడా మాకు ఎంతకీ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా సరే ఏదో ఒకటి చేసాంలే అని చెప్పి చేసుకున్నాము. యాక్చువల్గా అక్కడ చేసేదానికన్నా ఆ మ్యూజిక్ వినిపించేదానికన్నా మా గోల ఎక్కువగా ఉందన్నమాట. ఫుల్ ఇంకా బీచ్ లో అందరూ కూడా అఫ్ కోర్స్ ఎవరు లేరులేండి, ఉన్న వాళ్ళు కూడా అందరూ వింతగా చూసుకుంటూ వెళ్తున్నారు. చాలా మంది అంటే కొంతమంది ఉన్నారు అక్కడక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న వాళ్ళు, కొంతమంది కూర్చుని కబుర్లు ఆడుకుంటున్న వాళ్ళు, అలా చాలా తక్కువ మందే ఉన్నారు. మొత్తం ఖాళీగానే ఉంది బీచ్ అంతా. ఇంకా మేము మంచిగా ఫుల్ ఎంత టైం కావాలో అంత టైం గడిపి సరేనని చెప్పి ఇంకా సరే ఇంటికి వెళ్దాము అని చెప్పి అప్పటికి టైం 3 అవుతుంది అనమాట. సరే ఇంటికి వెళ్దాం అని చెప్పి బయలుదేరాము.
సిగ్గుతో చచ్చాను.
అయిపోయి అంత ఇంకేం చేస్తామని
వెళ్ళిపోవడం అంతేనా?
పడిపోయినా అసలు
అక్కడ కూడా ఉండిపోయారు.
ఇంత అప్పుడు మమ్మీ పెద్దమ్మ బయటకు వచ్చేసారు.
అందరూ పడుకున్నారు.
మమ్మీ నిద్రపోతుంది. నేను చూసాను,
అయిపోయిందా?
అది వేసి క్యూ అందుకున్నాను రా, మళ్ళీ అది వదిలేసి.
I'm ready. Thank you so much. మా కారం చూపించు.
ఏంట్రా
ఏ నీకు ముక్కలని కనిపించిపోయినాయి నీ.
ఎంఎస్
అంటే కేర్ ఉన్నాయి.
టైం ఎంత అయింది అనుకుంటున్నారు? అగో అర్ధరాత్రి 3:30.
Big boss 3:30, పని పాట లేకుండా.
Big boss. సో మ్యాటర్ అర్థమైంది కదండి. 3:30 అయినా సరే ఇంటికి వచ్చాక అఫ్ కోర్స్ అందరూ పడుకుని పోయి ఉన్నారు. మేము చిన్న చిన్నగా మాట్లాడుకుంటున్నాము. బట్ ఆ సైలెన్స్ లో ఆ గోల్లో కూడా మేము ఆ సిచ్యుయేషన్ లో కూడా పేకాడుకోవడానికి రెడీ అయిపోయాం అనమాట. నాకేమో మార్నింగ్ 5:30కే ట్రైన్, నేను వందే భారత్ బుక్ చేసుకున్నాను. సో ఆల్రెడీ 3:30 అవుతుంది. ఇంకా 2 గంటలన్నా పడుకుంటానంటే ఏం పడుకుంటావు ఏం పడుకుంటావు అని అనుకుంటూ అఫ్ కోర్స్ పడుకొని నిద్ర వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయి పడుకున్నారు. మేము మాత్రం ఒక 5గురు ఉన్నాం. మేము మాత్రం పిశాచ్ బ్యాచ్ లాగా పడుకోవాలని అనుకోలేదన్నమాట. ఇంకా పేకాడుకుంటూ కూర్చుందాము అని చెప్పి కార్డ్స్ ఆడుకుంటూ ఉన్నాము. మేము కార్డ్స్ ఎప్పుడో నుంచో ఆడుతూ ఉంటాం అనమాట. అంటే మీ ఏంటి లీస్ట్ కౌంట్ అని ఒక గేమ్ ఆడతాం, 7 కార్డ్స్ వేసుకొని లాస్ట్కి వచ్చేసరికి మన దగ్గర మినిమం కౌంట్ ఉండాలన్నమాట. ఈ గేమ్ మేము ఎప్పుడో తరతరాలుగా యుగ యుగాలుగా ఆడుతున్నట్టు మేము అందరం కలిసామంటే మేము ఈ గేమే ఆడుతూ ఉంటాం అనమాట. కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా రాత్రంతా కూర్చొని మేము కజిన్స్ అందరూ రూమ్ లో దూరిపోయేవాళ్ళం. పేకాడుకుంటూ కూర్చునేవాళ్ళు. ఎవరైనా పెద్దోళ్ళు వస్తున్నారు అనగానే కార్డ్స్ ఇలా పక్కన పెట్టేసి ఇలా పడుకున్నట్టు యాక్ట్ చేసేవాళ్ళు అనమాట. అంటే పెద్దవాళ్ళు కోప్పడేవాళ్ళు కదా, ఏంటి ఇంకా పడుకోకుండా ఆటలు పొద్దున్నే ఆడుకుందరు కానీ పడుకోండి అని అనేవాళ్ళు. సో అందుకని వాళ్ళు వస్తున్నారు అని ఎవరిదైనా సౌండ్ అవ్వంగానే మళ్ళీ పడుకున్నట్టు యాక్ట్ చేసేవాళ్ళం. లేదు అని అంటే ఇంకా తెల్లవార్లు అలాగ ఆడుకుంటూ కూర్చునే వాళ్ళం అనమాట. We just recreated that మళ్ళీ అనిపించింది. ఎందుకంటే నవడేస్ ఎవ్రీబడి is busy, అందరం ఎక్కడెక్కడో ఉంటున్నాం, అసలు కలవడమే తక్కువ అయిపోయింది. సో ఇంకా కలిసినప్పుడు ఇంకా ఈ కొన్ని గంటలు కూడా మనం వేస్ట్ చేయొద్దు, we should have fun అని అనుకోని మంచిగా కార్డ్స్ ఆడుకుంటూ, ఇంకా కార్డ్స్ లో ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేసాం, నాకు కుసురు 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 అని ఎవరు లేకూడదు అని చెప్పి. అఫ్కోర్స్ అన్ని బెడ్రూమ్ డోర్స్ వేసాంలేండి, బట్ స్టిల్ మనం అందులోకి వెళ్ళిపోయే వెళ్ళిపోయే కొద్దీ మన వాల్యూమ్ పెరిగిపోద్ది కదా. మెల్లగా అలాగా వాల్యూమ్ పెరిగిపోయి రకరకాల జోకులు అవి ఇవి వేసుకుంటూ గట్టి గట్టిగా నవ్వేసుకుంటూ ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. నాకేమో మార్నింగ్ 5:30కి ట్రైన్, వీళ్ళేమో ఏం వెళ్తావు ఊరుకో, ఏం వెళ్తావు ఊరుకో, తర్వాత వెళ్దుగానిలే, మధ్యాహ్నం ఇంకో వందే భారత్ ఉంది దానికి వెళ్దుగానిలే అని చెప్పి వీళ్ళేమో నన్ను ఆపేయడానికి ప్లాన్లు వేస్తా ఉన్నారు. నేనేమో లేదు లేదు వెళ్ళాలి వెళ్ళాలి పిల్లలకి ఎగ్జామ్స్ వెళ్ళాలని అంటూ ఉన్నా అనమాట. అఫ్ కోర్స్ వెళ్ళాలని లేకపోయినా సరే వెళ్ళాలి కాబట్టి తప్పని పరిస్థితులు అనమాట. మొత్తానికి అలాగ రాత్రంతా కూర్చొని కార్డ్స్ ఆడుకుంటూ కూర్చున్నాం. నాకు లాస్ట్ మినిట్ వరకు డౌట్, వీళ్ళు నన్ను ట్రైన్ ఎక్కిస్తారా లేదా అని. ఏ కోసేపు కూర్చొని మేము ఎక్కిస్తాంలే ట్రైన్ అని చెప్పి వీళ్ళెవ్వరు పడుకోనివ్వకుండా అలాగే కూర్చున్నారు నాతో పాటు ఆడుకుంటూ. సో మొత్తానికి రాత్రంతా అసలు ఎలా గడిచిందో కూడా తెలియదండి, చాలా ఫాస్ట్గా గడిచిపోయింది. అది కూడా ఫంక్షన్ తర్వాత ఇంత ఎనర్జీ ఉంది అందరికీ అని అంటే మీరు ఊహించుకోవచ్చు మేము ఏ రేంజ్ లో గోలగోల చేసాము. ఇంకా నేను తిరిగి ట్రైన్ ఎక్కుతానా లేదా అదంతా రేపటి వీడియోలో చూద్దరు కానీ that's it for today friends. See you all in another video. Bye.